అల్వాల్ వెస్ట్ వెంకటాపురం శివాలయంలో శివరాత్రి సందర్భంగా అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. శ్రీ రామలింగేశ్వర స్వామి నమః. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వెస్ట్ వెంకటాపురం రోడ్ నెంబర్ 9లో ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపురసుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారికి అత్యంత వైభవోపేతంగా విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉదయం 5 గంటల నుండి లఘున్యాసపూర్వక రుద్రాభిషేకాలు, మధ్యాహ్నం 1 గంటల వరకు జరుగుతాయి. సాయంత్రం 7 గంటలకి శ్రీ బాలా త్రిపురసుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. సాయంత్రం లింగోద్భవ కాలంలో మళ్ళీ రాత్రి అర్ధరాత్రి 12 గంటలకి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు జరుగుతాయి. ఈ విశేషమైన కార్యక్రమాలు ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ఈ ఆలయ ప్రాంగణంలో విశేషమైనటువంటి కార్యక్రమాలు ప్రతి నెలా కూడా ఒక విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రధాన ఆలయం ఆంజనేయ స్వామి దేవాలయం, దానిలో ఉపాలయాలుగా రామాలయం, రామలింగేశ్వర స్వామి, శ్రీ బాలా త్రిపురసుందరి సమేత రామలింగేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విజయ గణపతి ఇవన్నీ ఆలయాలు ఉపాలయాలుగా ఉన్నాయి. ఇందులో భక్తులు విశేషంగా అధిక సంఖ్యలో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఈరోజు కూడా కళ్యాణ మహోత్సవంలో విశేషంగా భక్తులు పాల్గొంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది తరిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ. వెస్ట్ వెంకటాపురంలోని ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ నుంచి మాట్లాడుతున్నాము. సో ఈరోజు శివరాత్రి సందర్భంగా మన శివాలయంలో మార్నింగ్ 5 గంటల నుంచే మనకి అభిషేకాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా చాలామంది వచ్చి అభిషేకాలు అనేవి చేయించుకోవాలి. అదేవిధంగా సాయంత్రం 7 గంటల నుంచి కళ్యాణం కూడా చేస్తున్నారు. సో ఎవరికైతే తెలియదో వాళ్ళు కూడా వచ్చి కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క కృపను పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
హాయ్ అండి, హలో, నేను మీ జబర్దస్త్ శృతిక్. ఈరోజు శివరాత్రి అకేషన్గా ఇక్కడికి గుడికి రావడం జరిగింది అండ్ అభిషేకం చేయడం కూడా జరిగింది. అండ్ ఈరోజు శివరాత్రి అకేషన్గా ఇక్కడ గుడిలో చాలా బాగా చాలా బాగా పూజ చేస్తారు అయ్యగారు కూడా. అండ్ శివుడు శివరాత్రి అనగానే మనకి గుర్తొస్తుంది అభిషేకం కానీ శివుడి గురించి కానీ మనకు అందరికీ తెలుసు ఆల్రెడీ. అభిషేకం.
ఈరోజు శివరాత్రి అకేషన్గా మన సాంగ్ ప్రమో అయితే శృతిక్ అఫీషియల్ ఛానల్లో రిలీజ్ అయింది. సో దాని గురించి మనమైతే ఇక్కడ నేను అభిషేకం చేసి మొక్కడం అయితే జరిగింది. అండ్ మీరు కూడా శృతిక్ అఫీషియల్ ఛానల్లో ఆ ప్రమోని కానీ సాంగ్స్ కానీ చూసి మమ్మల్ని బ్లెస్ ఆశీర్వాదిస్తారని చెప్పి అయితే కోరుకుంటున్నాను. Thank you.
Shri Prasanna Anjaneya Swamy జై. ఈ అల్వాల్లో వెస్ట్ వెంకటాపురంలో వెలసిన ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయంలో అన్ని ఆలయాలు, అన్ని గుళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా శివరాత్రి రోజు పర్వదినాన మనం ఈ ఉత్సవాలు జరుపుకుంటాము. అందులో అభిషేకాలు ఉదయం 5 గంటల నుండి ప్రజలు కాలనీవాసులు తండోపతండాలుగా వచ్చి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాగే ప్రతి సంవత్సరం మనము ఈ పండుగను జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన భక్తులు, తర్వాత ఇక్కడ మన గుడికి సాయం చేసిన దాతలు, కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా మన అర్చకులు, ప్రధాన అర్చకులు, వాళ్ళ అర్చకులకి మనం చాలా అభినందనలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమము ఇంత బాగా జరుపుకున్నందుకు ఇంకా వచ్చే సంవత్సరాలలో ఇంకా బాగా జరుపుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
పూజా కార్యక్రమాలు ఉన్నాయి. భక్తులు చాలామంది ఇచ్చేస్తున్నారు. భక్తులందరికీ కూడా మేము వినిపించేది ఏంటంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.